కావలిపట్టణం మానస సెంటర్లోని కలుగోల శాంభవి అమ్మవారి దేవస్థానంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన మహాగణపతిని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం రాత్రి దర్శించుకున్నారు. మహాగణపతి వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ప్రత్యేక హారతి కార్యక్రమం తిలకించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆ గణనాథుని ఆశీస్సులు పట్టణ ప్రజలపై ఉండాలని ఆయన కోరుకున్నారు.
మనిషి సృష్టి చాలా గొప్పది. ఆ సృష్టిలో మనం జన్మించడం చాలా గొప్ప పుణ్యం. ఎప్పుడో మనం పుణ్యం చేసుంటానో, మన పూర్వీకులు మన గోత్రాల ప్రకారం పుణ్యం చేసుంటేనో మానవ జన్మ మనకు దక్కుతుంది. దానికి కృతజ్ఞతగా ఒక మనిషిగా మనం జన్మించే దానికి అవకాశం కల్పించిన దేవునికి మనం కింకరులై ఎప్పుడు కూడా ఆయనకు కృతజ్ఞతగా మాకు ఒక మంచి జన్మని ప్రసాదించారని చెప్పే దానికి నిదర్శనంగా దేవాలయాలు నిర్మించుకోవడం, ఆ దేవాలయాలను సందర్శించడం, ప్రతి దేవాలయానికి వెళ్ళి దేవుని యొక్క కాళ్ళకి నమస్కారం చేసి ఒక మంచి జన్మని ప్రసాదించారు, మంచి మనస్తత్వాన్ని అందించండి, నీకు జీవితకాంతం కృతజ్ఞతగా ఉంటానని చెప్పుకునే దానికి మనం గుడులకు వెళ్తూ ఉంటాం. ఈ రోజున కావలిలో కాపు కాసే కలుగోల శాంభవిదేవి నిజంగా నా మిత్రుడు వెంకటేశ్వరుని వాళ్ళ దంపతుల్ని ఈరోజు ప్రత్యేకంగా అభినందించాలి. వెంకటేశ్వర్లు ఒక శక్తి కాదు, పెద్ద శక్తి. తనకు ఒక యుక్తి ఉంది, ఒక ఆలోచన ఉంది, కఠోరమైన సాధన ఉంది, చేయాలనే తపన ఉంది, కావాలని అభివృద్ధి చేసే దాంట్లో తనకంటూ ఒక మార్కు ఉండాలనే తాపత్రయత ఉంది. గంధం చెక్క చక్కగానే ఉంటుంది, రాయి మీద రుద్దినప్పుడే గంధపు వాసన, గంధ సువాసన కూడా వస్తుంది. నిజంగా వారు ఈరోజు కావలికి తెలుగుదేశం పార్టీలో వచ్చి ఎక్కడో పుట్టి ఈరోజు కావలిలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఈ రోజున ఒకవైపున రాజకీయాన్ని తను నమ్ముకున్న కార్యకర్తల అభ్యున్నతి కోసం, తను నమ్ముకున్నటువంటి వ్యక్తుల కోసం, పార్టీ కోసం కష్టపడుతూనే ఈరోజు దైవ చింతనలో ఒకవైపు కలుగోల శాంభవి దేవి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా వినాయకుని ఆశీస్సులతో వారు ఏదో దైవ చింతనలో కూడా ఉంటామంటే అందరి వల్ల అయ్యేది కాదు. ఈ కార్యక్రమం నిర్వహించాలంటే అందరి వల్ల అయ్యేది కాదు, ముఖ్యంగా నా వల్ల అయితే అసలు కాదు. ఎందుకంటే దీనికి ఒక సాధన ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి. మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి వినాయకుని చూడటానికి, హారతులను చూడటానికి, ఆయన ఇచ్చిన డెకరేషన్ చూడటానికి, కానీ దాన్ని సాధించి మిమ్మల్ని ఆనందింపజేసి మీ ముఖాలలో చిరునవ్వులు రావటానికి ఆయన దాని వెనక పడ్డ కష్టాలు, అవమానాలు ఒక్కసారి ఆలోచించుకుంటే దీని వెనక ఎంత కఠోరమైన సాధన చేసుంటే ఈరోజు మనకింత ఆనందాన్ని ఇచ్చారో, ఎంత ఆనందం పొందుతున్నామో అన్ని రకాల కష్టాలు తను అనుభవిస్తే ఈరోజు దాని నుంచి పుట్టకొచ్చింది మన ఆనందం.
అటువంటి ఆనందాన్ని, అటువంటి భక్తిని మనకి అందించాలి. దేవుని యొక్క ఆశీస్సులు మన అందరికీ కూడా ఉండాలని వారు కృషి చేస్తున్నందుకు సోదరుడిని ప్రత్యేకంగా అభినందిస్తూ, తప్పకుండా నాకు ఒక నమ్మకం ఉంది. నేను చాలాసార్లు వెంకటేశ్వర్లు చెప్తుంటా, వెంకటేశ్వర్లు సినిమా డైరెక్టర్, వాస్తవంగా అతను డైరెక్టర్ అంటే రాజమౌళి మించిపోయింటాడు. కానీ మన కావలి నాయకులందరూ కలిసి ఇతను ఆడుంటే కాదు ఇక్కడ ఉంచాలని పాపం ఇక్కడ ఆపేశారు. నిజంగా ఇంకొక ఆణిముత్యంగా ఈరోజు సినిమా రంగంలో ఎదగాల్సినటువంటి వ్యక్తి. ఎందుకంటే అందరికీ రాదు యుక్తి, ఆలోచన విధానంలోనే ఆ మార్పు వస్తుంది. దాంట్లో వెంకటేశ్వర్లు ఉండటం, వెంకటేశ్వర్ల సాన్నిధ్యంలో నేను ఎమ్మెల్యే కావటం, నేను ఎమ్మెల్యే కావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో మొదటి 2 స్థానాల్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి వెంకటేశ్వర్లని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ మా ఇద్దరిది టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటుంది, అప్పుడప్పుడు ఉంటుంటుంది. ఇది అందరూ రకరకాలు అనుకుంటారు. ఎందుకంటే చేసిన మేలు మర్చిపోకూడదు, కష్టాల్లో తోడున్నటువంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా ఆదరించాలి. అదే మన సనాతన ధర్మం. నేను ఈరోజు కావలి రాజకీయానికి రావటంలో కారణంలో ఒకటి బీదా రవిచంద్ర పాత్ర ఉంటే, రెండు రవిచంద్ర మన మిత్రుడు వెంకటేశ్వర్లు కూడా నన్ను రాన్నాను, కావలికి రాన్నా, ఉదయగిరి కాదు కావలికి రాన్నా అని ఆహ్వానించిన వ్యక్తి. అందుకని ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సనాతన ధర్మం, మన సృష్టి, ఈ సందర్భంగా ఆధ్యాత్మికంగా మాట్లాడదాం. రోజు రాజకీయాలు పక్కన పెట్టి ఆధ్యాత్మికమైన విషయంలో శివం పుట్టింది సృష్టిలో, ఓంకారంతో స్టార్ట్ అయినటువంటి మన జననం, ఓంతో స్టార్ట్ అయినటువంటిది శివంతో వచ్చింది, శివం నుంచి శక్తి పుట్టింది, శక్తి నుంచి నాదం పుట్టింది, నాదం నుంచి బిందువు పుట్టింది, బిందువు నుంచి పరమేశ్వరుడు పుట్టాడు, పరమేశ్వరుడు నుంచి శివుడు ఈశ్వరుడు పుట్టాడు, ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుట్టాడు, రుద్రుడి నుంచి విష్ణువు పుట్టాడు, విష్ణువు నుంచి బ్రహ్మ పుట్టింది, బ్రహ్మ నుంచి ఆత్మ పుట్టితే ఆ ఆత్మ నుంచి పుట్టిందే ఆకాశం, ఆకాశం నుంచి పుట్టిందే వాయువు, ఆ వాయువు నుంచి పుట్టిందే అగ్ని, అగ్ని నుంచి పుట్టిందే నీరు, ఆ నీరు నుంచి పుట్టిందే ఈ భూమి, నీటి నుంచి ఉద్భవిస్తే వచ్చింది ఈ భూమి. అటువంటి భూమిలో ఏ పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వచ్చిందో ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. 84 కోట్ల జీవరాశులు ఈరోజు సృష్టిలో ఉంటే చెట్లున్నాయి, తల్లి గర్భం నుంచి వచ్చే ఉన్నాయి, మన శరీరంలో పుట్టే ఉన్నాయి, భూమి నుంచి ఉద్భవించే ఉన్నాయి, గుడ్డు నుంచి పుట్టించే ఉన్నాయి, అన్నిటికీ కూడా నోరు, ముక్కు, చెవులు అన్నీ ఉన్నాయి. కానీ లేనిది మాట్లాడే హక్కు కల్పించిన ఏకైక జాతి అంటుందంటే మానవ జాతి. అటువంటి గొప్ప జన్మను మనం ప్రసాదించాడు ఆ దేవుడు. అందుకు దేవుడి కింకరులుగా, అందుకు దేవుడి దగ్గరికి వెళ్ళి మోకరిల్లి, అయ్యా నాకు మంచి జన్మని ప్రసాదించినందుకు జీవితాంతం నీకు రుణంగా ఉంటానని చెప్పుకోవడానికి పోవాలి తప్ప కోరికలు తీర్చడానికి దేవుడి దగ్గర పోవద్దని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. పుట్టించే రోజే దేవుడు నీకు మనిషి జన్మించి ఉత్తమ లక్షణాలు ఇచ్చాడు, ఇంకా దేవుడు నీకేం చేయడు. నువ్వు దేవుడికి చేసుకునే పోయే కొంది, నీ ఆత్మను శుద్ధి చేసుకునే పొంది. అందుకనే సరస్వతికి బ్రహ్మకి ఆలయాలు లేవు. మన మనసే ఒక దేవాలయం, మన శరీరమే ఒక తీర్థంగా భావించి ఎప్పుడైతే మన మనసును కంట్రోల్ చేసుకుంటామో, ఇంద్రియాల వైపు కంట్రోల్ చేసుకుంటామో, ఆటోమేటిక్గా దేవుడు మన ప్రవేశంలోనే ప్రవేశిస్తాడు, మన హృదయంలోనే ఉంటాడు, మంచి వాక్కులు పరిపాలిస్తాడు, మంచి నడకనిస్తాడు, మంచి ఆలోచన ఇస్తాడు, మంచి కీర్తినిస్తాడు, మంచి ధనాన్ని ఇస్తాడు. అది ఇవ్వాలంటే మనం తప్పకుండా కూడా మన శరీరాన్ని ప్రక్షాళన చేసుకునే అవసరం ఉంది. నిద్ర లేచి ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించేదానికంటే మన గురించి మనం ఆలోచించడం, ఎదుటి వ్యక్తి గురించి మంచిగా ఆలోచిస్తే మనలో కూడా పాజిటివ్ వైబ్రేషన్ రావటం, ఇవన్నీ జరగాలంటే తప్పకుండా మన శరీర ఆకృతిలో ఫస్ట్ మాట మనం మార్చుకోవాల్సింది మన మనసు. ఎదుటి వారి గురించి ఆలోచించేదానికంటే మన గురించి, మన కుటుంబం గురించి, మన జీవితాల గురించి ఆలోచిస్తే తప్పకుండా ఉన్నత స్థాయికి ఎదుగుతామని ఈ రోజున వినాయక చవితి జరుపుకుంటున్నాం. ఈ వినాయక చవితిలో ఒక్కసారి వినాయకుడి యొక్క విగ్రహాన్ని చూస్తే జంతువులను అతి చిన్నదైనటువంటి ఎలుకతో మొదలుకొని జంతువులు అతి పెద్దదైన ఏనుగుతో అంతం చేస్తూ వినాయకుడికి ఈ రోజున ఎలుక బొమ్మగా పెట్టి, వినాయకుడికి ఈ నెత్తిన ఏనుగును పెట్టి, బొజ్జను పెట్టి, మనిషి అందం హృదయంలో ఉండాలి తప్ప శరీరంలో లేదు. ఈ రోజు గణేషుని అందంగా పూజిస్తున్నామా, ఆయన హృదయాన్ని పూజిస్తున్నామా తెలుసుకోవడం కోసమే వినాయకుడిని అటువంటి జన్మనిచ్చారనే విషయాన్ని కూడా మనం గుర్తించుకోవాలి. వినాయకుడు సైజు చూస్తే ఏనుగు కనిపిస్తాడు, ఎలుకను కనిపిస్తాడు, బొచ్చ కనిపిస్తాడు, తొండం కనిపిస్తుంది. అందంగా ఉన్నాడు అంటే అందంగా లేడు. అందం కాదు కావాల్సింది, హృదయం కావాలి. అది అందమైన హృదయంగా ఉండటం కొరకే ఆ దేవుణ్ణి మనకు చూపిస్తున్నారు. ఈ రోజు వారిని అన్ని రకాల పచ్చటి పైర్లకు సంబంధించినటువంటి ఫల వృక్షాలతో పాటు, జంతువులకు సంబంధించిన వృక్షాలతో పాటు, మనిషి ఆకారంతో పాటు ఈ సృష్టిలో ఉన్నటువంటి 84 జీవరాశులకు సంబంధించినటువంటి అన్నిటి కలగలిపినటువంటి ఒక ఏకైక దేవుడు ఉన్నాడంటే అది వినాయకుడు. ఆయన్ని ఒక్కరిని పూజిస్తే అన్ని సృష్టిలో ఉన్నటువంటి 84 లక్షల జీవరాశుల్ని పూజించినట్టు భావించడం కొరకే మన పూర్వీకులు, మన దేవుళ్ళు, మన ఋషులు, మన త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు కలిపి వారిని పసుపు ముద్దతో స్టార్ట్ చేసి, ఏనుగుతో స్టార్ట్ చేసి, ఎలుగుతో పూర్తి చేసి ఈ రోజు మనం కల్పిస్తుంటే ఆ ఒక్క దేవుణ్ణి ఏ శుభకార్యానికైనా అశుభకార్యానికైనా ఈ రోజు మొదటి వినాయకుడిని పూజించమని ఎందుకు చెప్పారంటే దాన్ని చూసైనా మనలో మార్పు తెచ్చుకుంటామని. ఎక్కడ దేవుడు, ఎక్కడ జంతువు, ఎక్కడ ఎలుక, ఎక్కడ బొచ్చ, ఎక్కడ తొండం, వీటన్నిటిలో కాదు, ఆయన మనసులో ఉంది. ఆ మనసును మనం కూడా ప్రక్షాళన చేసుకుంటే మనం కూడా ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుందని నాంది పలికిన దేవుడు వినాయకుడు. అటువంటి వినాయకుడు మనందరం కూడా పూజించాలని, అటువంటి వినాయకుడు ఈ రోజున ఉన్నటువంటి అన్ని ఇంద్రియాలకి మూలకారకుడైనటువంటి మనం వినాయకుడిని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఆయన పూజించినంత కాలం మన జీవితాల్లో ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుందని రేపు అందుకనే మనం జంతువులను పూజిద్దాం, పక్షులను పూజిద్దాం, ఫల వృక్షాలు పూజిద్దాం. ఇందాక మా కళ్యాణ్ గారు చెప్పారు, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందంటే అదే సృష్టి కారణం. అటువంటి సృష్టిలో మనం మనుషులుగా పుట్టినందుకు మనం సర్వదా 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 కృతజ్ఞతలైండి దేవుని యెడల భక్తిని పారవస్యాన్ని పెంచుకుంటూ ముందుకు పోదామని సందర్భంగా కావలి నియోజక ప్రజానికానికి తెలియజేస్తూ, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే మా మిత్రుడు వెంకటేశ్వర్లు ఇది వాస్తుపరంగా బాగలేదు, దీన్ని అభివృద్ధి చేద్దాం అన్నప్పుడు 55 లక్షల రూపాయలతో ఈ రోజు చేశాం. దీన్ని చూసిన తర్వాత ఈ సినిమా హాల్ రోడ్డు మళ్ళా పూర్వైపుకి రావాలి అంటే ఇప్పుడు నేను నిర్ణయించుకున్న ఈ కాలువ మీద సాయిమాలు దాటేంత వరకు ఇదే విధంగా కాలువను పూడ్చి ఈ రోడ్డు కావలిలో మళ్ళా ఒక ట్రంక్ రోడ్డు కంటే తలదండే విధంగా 60 నుంచి 70 అడుగులు ఎడల్పు ఉండేటువంటి రోడ్డుగా దీన్ని అతి తొందరలోనే బహుశా ఆ కలుగోలు శాంభవి అదృష్టం కలిసిస్తే తప్పకుండా వచ్చే వినాయక చవితి నాటికి ఈ రోడ్డుని రంగరంగ వైభవంగా తీర్చిదిద్ది ఏ కార్యక్రమాలు ఇక్కడ నడవాలన్నా కూడా ఇటువంటి దిక్కల సెంటర్లో ఉండేటువంటి విధంగా నడుపుకునేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తానని ఆ దేవదేవుడు ఆశీస్సులు చంద్రబాబుకి ఇచ్చాడు, ఆ చంద్రబాబు ఆశీస్సులు కావలికి ఇచ్చాడు. ఆ కావల్లో ఆయన యొక్క ఆశీస్సులతో కావలిలో నిరంతరం కూడా అభివృద్ధి జరుగుతుందని, మనల్ని కావలి కాపు కాసేదానికి చంద్రబాబు ఒక పక్క, లోకేష్ ఒక పక్క ఎప్పుడు కూడా నాకు అండగా ఉన్నారు. వారి ఆశీస్సులతో కావలిని అభివృద్ధి చేసుకుంటూ పోదామని రేపు సెప్టెంబర్ 3వ తేదీన ఈ LC number 158 గేటుకు సంబంధించినటువంటి అండర్ బ్రిడ్జిని కూడా దాని మీద కూడా మీటింగ్ ఉంది హైదరాబాద్లో. అది తొందరలోనే అది కూడా శాంక్షన్ అయ్యి ఈ ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఓవర్ బ్రిడ్జ్ చేస్తే ఇవన్నీ మూసుకుపోయి అందవిహీనంగా ఉంటుంది కాబట్టి ఇది మహానగరంగా రాబోతుంది కాబట్టి ఈ మహానగరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దీన్ని అండర్ పాస్ గా కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా కలుగోలు శాంభవి ఆశీస్సులతో, ఆ గణేష్ ఆశీస్సులతో, మీ పుర ప్రజల ప్రముఖుల యొక్క దీవెనలతో తప్పకుండా అండర్ పాస్ చేసి అటు వైకుంఠపురాన్ని ఇటు కావాలని అనుసంధానం చేసుకుంటూ ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా స్వీకారం చుట్టాం, తప్పకుండా నెరవేరుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి, నన్ను ఆదరించి, నాకు సన్మానం చేసిన వెంకటేశ్వర దంపతులకి, వాళ్ళ కమిటీ సభ్యులకి, గణేష్ కమిటీ సభ్యులకి ఇంత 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 ఒటిడింత అన్నట్టు ప్రతి సంవత్సరం కూడా దేదీప్యమానంగా ఈరోజు గణేష్ కమిటీ ఆధ్వర్యంలో కావాలని తలమానికంగా మా ప్రజలని ఆనందింపజేసే విధంగా కష్టాలు, బాధలు, ఇబ్బందులన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి సేద తీరే విధంగా ఇక్కడ ఉండే ఆహ్లాదమైన వాతావరణంలో దేవుడి చింతనలో కొంతసేపు గడిపే విధంగా గణేష్ కమిటీ ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా చేయాలని వారందరూ కూడా మనోశక్తిని వినాయకుడు అందిస్తాడని మీ ప్రజలు కావలి ప్రజల దీవెనలన్నీ కూడా మీకు ఎప్పుడు ఉంటాయి.
వెళ్తుందన్నా, దాని మీద స్లాబ్ వేస్తే కొంచెం బాగుంటుందని చెప్పి అడిగిన తర్వాత స్లాబ్ కాదు, నేను వచ్చి చూస్తాను దేవాలయం అని చెప్పి ఈ దేవాలయాన్ని సందర్శించి ఈ దేవాలయంలో వాస్తురీత్యా కొన్ని సమస్యలుంటే వాటన్నిటి కూడా కరెక్ట్ చేసి నిజంగా ఈరోజు ఈ స్లాబ్ వేస్తే ఈ ప్రాంతం ఎంత బాగుందంటే చాలా సుందరంగా తీర్చిదిద్దడానికి ముఖ్య కారకులు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల నుంచి మా గణేష్ ఉత్సవ కమిటీ నుంచి ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అతి త్వరలో ఈ మహాప్రహరీ గోడను కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుపుకోవడానికి తొందరలో చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఒక మనిషి ఆలోచన చూడండి ఏ విధంగా ఉందో. ఈరోజు కావల్లో అన్ని దేవాలయాలను కూడా అభివృద్ధి పదం నడపడానికి మన కొండబిట్రగుంట స్వామి ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం కానివ్వండి, శివాలయం కానివ్వండి, ఈ ఆలయాలన్నీ కూడా నిజంగా వారికి.